కీర్తన గ్రంథము ముప్పై మూడవ కీర్తన పదమూడవ వచనాన్ని ఈ సమయంలో మనం చదువుకుందాము. యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
దేవుని వాక్యం ఏమని సెలవిస్తున్నామంటే, యెహోవా ఆకాశం నుండి కనిపెట్టుచున్నాడంటే ఎవరిని కనిపెడతా ఉన్నాడంటే మనుషులందరినీ కనిపెడతా ఉన్నాడు. మనిషి యొక్క జీవిత విధానం ఎలా ఉంది, మనిషి యొక్క నడవడిక ఎలా జీవిస్తూ ఉన్నాడు. ప్రతి మానవుడైనా ఈ లోకంలో కలుగు చేసిన నాటి నుండి మనిషి తల్లి గర్భం నుంచి మరి భూలోకానికి అనగా ప్రపంచంలోనికి పరిచయమైనప్పటి నుంచి దేవుడు కనిపెడతా ఉన్నాడంటే ఎలా జీవిస్తూ ఉన్నాడు, ఈ వ్యక్తి యొక్క ప్రవర్తన విషయం ఎలా ఉంది, ఆధ్యాత్మిక జీవితం ఎలా ఉంది, అదే రీతిగా శారీరక జీవితంలో ఎలా ఉన్నాడు అని మనల్ని కనిపెడతా ఉంటే మనము ఏ రీతిగా ఉన్నామో ఆయన మనం పరిశీలన చేస్తా ఉన్నాడంటే. ఈరోజు మన దేవుడు ఎవరై ఉన్నాడంటే మనల్ని కనిపెట్టే దేవుడై ఉన్నాడు. మనుషులు అనుకోవచ్చు, దేవుడు మనం చూస్తున్నాడా, దేవుడు నన్ను పట్టించుకుంటలేదు, నేను ఇన్ని శ్రమలు అనుభవిస్తున్నా, ఇన్ని బాధలు అనుభవిస్తున్నా, దేవుడు నన్ను దృష్టించట్లేదు అంటూ ఉన్నాడు. కానీ దేవుడు వాక్యం ఏమని సెలవిస్తుందంటే, యెహోవా ఆకాశం నుండి కనిపెడుతున్నాడు, ఆయన నరులందరినీ దృష్టిస్తున్నాడు అంటున్నాడు. దేవుని వాక్యం నిరర్థకం కాదు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే నరు ప్రతి నరుడును ఆయన చూస్తా ఉన్నాడు. ప్రతి మనిషి ఎలా జీవిస్తున్నాడు, వారి బ్రతుకు ఏంటి, వారి విధానం ఏంటని కనిపెడతా ఉన్నాడు. ఆయన మనల్ని కనిపెట్టే దేవుడే. నువ్వు ఎలా ప్రార్థన చేస్తున్నావు, ఎలాగ దేవునికి సమీపమవుతున్నావు, ఎలాగ దేవునికి నువ్వు విధేయుడిగా జీవిస్తూ ఉన్నావు అని దేవుడు నిన్ను కనిపెడతా ఉన్నాడు. నువ్వు ఆయన కనిపెట్టినప్పుడు నీ జీవితం ఎలా ఉంది అనే విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి. చాలా మంది దేవుడు నన్ను చూడలేండి, దేవుడు ఇంత కోట్లాది జనాంగంలో నన్ను ఒక్కడిని ఎలా చూస్తాడని అనుకుంటారు. కానీ ఆయన ప్రతి ఒక్కరిని కనిపెడతా ఉన్నాడండి. కాబట్టి నువ్వు ఎలా జీవిస్తున్నావో నిన్ను పరిశీ పరీక్షించుకోవాలి, పరిశీలన చేసుకోవాలి. నేను దేవుడు చూస్తా ఉన్నాడు, దేవుడు నన్ను కనిపెడతా ఉన్నాడు అని ఉద్దేశాన్ని కలిగి నీ జీవిత విధానము మరి నువ్వు నడుచుకోవాల్సిన వ్యక్తివై ఉన్నావు. రెండవది, దేవుడు నన్ను చూడట్లేదు, దేవుడు నన్ను పట్టించుకుంటలేదు అని అనుకునే వ్యక్తితో దేవుడు మాట్లాడుతున్నాడు. నేను నిన్ను చూస్తా ఉన్నాను, నా కనుదృష్టి నీ పైన ఉంది, నువ్వు అనుభవిస్తున్న శ్రమను చూస్తున్నాను, నువ్వు అనుభవిస్తున్న బాధలు చూస్తున్నాను, నువ్వు ఏడుస్తున్న ఏడుపులు చూస్తున్నాను, నీ కన్నీరు చూస్తా ఉన్నాను. కాబట్టి నేను నీ కనుదృష్టి నా కనుదృష్టిని నీ పైన ఉంచుతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవునికి వ్యతిరేకంగా జీవించే వారు దేవుడు చూస్తున్నాడు భయపడాలి. శ్రమలలో నలిగిపోతున్న వారు దేవుడు కనిపెడుతున్నాడని ధైర్యం కలిగి ఉండాలి.
ఈరోజు నేను దేవుని వాక్యం ప్రకారంగా తీసుకున్న మాట ఏంటంటే, కనిపెట్టుట అనే విషయాన్ని ఈరోజు మనం ఆలోచన చేస్తా ఉన్నాం. దేవుడు నరులను కనిపెడతా ఉన్నాడు. మరి నరులు కూడా కనిపెడతా ఉంటారు కదా కొన్ని విషయాలు. మనిషి కూడా దేనినో దాన్ని కనిపెడతానే ఉంటాడు. మరి దేని కొరకు కనిపెడతా ఉన్నాడు, దేని కొరకు మనిషి కనిపెడతా ఉన్నాడు అని బైబిల్ గ్రంథంలో వచ్చి దేనిని కనిపెడతా ఉన్నాడు, దేనికి కనిపెట్టాలి, దేని కొరకు కనిపెట్టాలి అని మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. విలాప వాక్యములు నాలుగో అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం ఒకసారి చూద్దాం. విలాప వాక్యాలు నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం.
వ్యర్థ సహాయము కొరకు
వ్యర్థ సహాయము కొరకు మేము కనిపెట్టుచుండగా మా కన్నులు క్షీణించుచున్నవి.
మేము కనిపెట్టుచుండగా మా కన్నులు క్షీణించుచున్నవి. మేము కనిపెట్టుచు రక్షింపలేని జనము కొరకు ఎదురు చూచుచుంటిమి.
మేము కనిపెట్టుచు రక్షింపలేని జనము కొరకు ఎదురు చూచుచుంటిమి రాస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
వీరు ఎవరి కొరకు కనిపెడుతున్నారంట? వ్యర్థమైన సహాయం కొరకు కనిపెడతా ఉన్నారంట. అంటే వారికి కష్టం వచ్చింది, శత్రువు వారి మీద దాడి చేస్తున్నాడు, ఆ దాడి పైన విజయం కావాలి, వారి మీద విజయాన్ని పొందాలి. ఎవరి వల్ల అవుద్ది? మన వల్ల అవదు. మరి ఎలాగంటే మరొకరు సహాయం చేస్తారు అని ఎదురు మరొకరి కొరకు ఎదురు చూస్తూ ఉంటే వారి నుంచి ఏ సహాయం రావట్లేదంట. ఏ సహాయం రాని వారి కొరకు కనిపెడతా ఉన్నారంట. దాన్నే వ్యర్థ సహాయం అంటారు. సహాయం చేస్తే సహాయం అంటారు, సహాయము చేయని వారి కొరకు ఎదురు చూస్తా ఉంటే వ్యర్థ సహాయమే, ఏ ప్రయోజనం లేదంట. లేఖనం రాస్తున్నాడు, వ్యర్థ సహాయం కొరకు మేము ఎదురు చూస్తా ఉన్నాం, కనిపెడతా ఉన్నాం, మా కనులు క్షీణించిపోయే అంత వరకు కనిపెడతా ఉన్నాం అంటారు.
మా కన్నులు
ఈ దినాల్లో చాలా మంది కూడా ఎవరొకరు సహాయం చేయబోతారా, ఈ శ్రమ నుంచి గట్టెక్కించకపోతారా అని కనిపెడతా ఉంటారంట. మనం చూసినట్లయితే ఈరోజు చాలా మంది అలాంటి పరిస్థితులు అనిపిస్తున్న వారు ఉన్నారండి. ఎవరొకరు సహాయం చేస్తారు, ఏ మార్గం గుండా సహాయం వస్తుంది, ఎవరు సహాయం చేస్తారని కనిపెడతా ఉన్నారంటే. కానీ అది ఎంతగా కనిపెడుతున్నారంటే కన్నులు క్షీణించిపోయే అంతగా కనిపెడతా ఉన్నారంట. చూసి చూసి ఇంకా కళ్ళు కాయ కాసేయరా అంటారు. అంటే అంతగా కనిపెడతా ఉన్నారంటే ఎక్కడి నుంచి మనకు సహాయం వస్తుంది?
చాలా మంది దినాల్లో కూడా అంతే, చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. నాకు వారు ఉన్నారు, నాకు కొండగా, నాకు అండగా, నాకు ధైర్యంగా ఉన్నారు అని ఎవరి మీదో ఆశ పెట్టుకుంటూ ఉంటారు. ఎవరో వస్తారో అని వారి కొరకు సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వారి సమయాన్ని రారండి. వారు మనల్ని, మన కష్ట సహా మన కష్టాన్ని, మన పరిస్థితులను ఏ మాత్రం గుర్తెరగరు. అవకాశం ఉంటే మనకు దూరంగా పారిపోతారు కూడా. ఇదిగో మీకు సహాయానికి వస్తున్నాం అని చెప్పేవారే కానీ సహాయానికి ముందుకు వచ్చేవారు కూడా ఉన్నారు. నేనున్నాను అనేవారు చాలా మంది ఉన్నారు. కానీ ఆ పరిస్థితి వచ్చినప్పటికీ దూరంగా పారిపోయేవారు చాలా మంది ఉన్నారు. ఈరోజు ఇలాంటి పరిస్థితులు అనేక అనుభవిస్తూ ఉంటారు. శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఏదో ఒక శ్రమ వస్తుంది, ఏదో ఇబ్బంది వస్తుంది, సహాయం కొరకు వెళ్తారు. నాకు వీళ్ళు వస్తారు, ఖచ్చితంగా మీరు సహాయం చేస్తారు, ఈ సమస్య నుంచి వీరు గట్టెక్కిస్తారనే వారి మీద నమ్మకంతో వారి కొరకు కనిపెడతారు. ఎప్పుడైతే వారి కొరకు ఆశపడి వెళ్తారో వారు ఏం చేస్తారంటే రెండు చేతులు పైకెత్తి మమ్మల్ని పట్టించుకోకండి అంటారు సింపుల్గా. సహాయం కొరకు ఎదురు చూస్తా ఉంటే సహాయం వారికి రావడం లేదు. వ్యర్థ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం. సహాయం చేయని వారి కొరకు మేము సహాయం చేస్తారని ఎదురు చూస్తున్నాం. ఎదురు చూడడంలో ఎలా ఎదురు చూస్తున్నామంటే మా కళ్ళు కాయలు కాసేంతగా ఎదురు చూస్తున్నాం, మా కళ్ళు క్షీణించిపోయేంతగా ఎదురు చూస్తున్నాం, కానీ మాకు సహాయం ఎక్కడి నుంచి రావడం లేదు అని లేఖన భాగంలో తెలియజేస్తున్నాం. ఈరోజు ఇలాంటి పరిస్థితులు నువ్వు ఉన్నావేమో, పెద్ద సహాయం కొరకు ఎదురు చూస్తున్నావు, ఎవరో సహాయం చేస్తారు, ఎవరో ఈ సమస్య నుంచి గట్టెక్కిస్తారు అని నువ్వు వ్యర్థ సహాయం కొరకు ఎదురు చూస్తున్నావేమో. ఒకవేళ ఈ వ్యర్థ సహాయం కొరకు ఎదురు చూసి ఎదురు చూసి కనులు క్షీణించిపోయిన స్థితిలో ఒకవేళ నువ్వు ఉండి ఈరోజు వేదనతో ఉన్నావేమో, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీకు సహాయం చేసే దేవుడు, ఆయన నీకు తోడున్నాడు. నువ్వు మనుషుల వైపు చూడవలసిన అవసరం లేదు, మనుషుల సహాయం కొరకు ఎదురు చూడవలసిన అవసరం లేదు, మనుషుల సహాయం కొరకు నువ్వు కనిపెట్టవలసిన అవసరం లేదు. నా దేవుని వైపు నువ్వు చూడగలిగితే, ఆయన వైపు నువ్వు కనిపెట్టగలిగితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తా ఉన్నాడు. నువ్వు దేని కొరకు ఎదురు చూస్తున్నావో ఆ కార్యాన్ని దేవుడు నీ జీవితంలో కార్యం ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఇక్కడ చాలా మంది ఇలాంటి పరిస్థితులు అనుభవిస్తున్నారు. నాకు సహాయం చేసేవారు చాలా మంది ఉన్నారు, సహాయం కొరకు కనిపెడతా ఉన్నారంట. కీర్తనకారుడైన దావీదు రాస్తూ ఉన్నాడు. ముప్పై తొమ్మిదవ కీర్తన మనం చూసినట్లయితే ఏడవ వచనంలో రాశాడు, ముప్పై తొమ్మిదవ కీర్తన ఏడవ వచనం.
ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకొందును?
ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకొందును?
నిన్నే నేను
నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను అని రాస్తున్నాడు.
నమ్ముకొని ఉన్నాను.
దావీదు యొక్క నిశ్చయత ఏంటంటే, నేను దేని కొరకు కనిపెట్టుకోవాలి, ఎవరి సహాయం కొరకు కనిపెట్టుకోవాలి? నేనున్న పరిస్థితుల్లో నేను నీ కొరకే ఎదురు చూస్తూ ఉన్నాను, నీ పైన ఆశ పెట్టుకుని ఉన్నాను, నీ పైన నేను కనిపెట్టుకుని ఉన్నాను. ప్రభువా, నువ్వు సహాయం చేసే దేవుడు. నేను ఎవరి కొరకు కనిపెట్టుకోవాలి, ఎటువైపు సహాయం వస్తుందని నేను కనిపెట్టాలి, ఏ వైపు నేను చూడాలి అనేది కాదు, కానీ నేను నీ పైనే ఆనుకుని ఉన్నాను, నిన్నే కనిపెట్టుకుని ఉన్నాను, నీ పైన ఆధారపడుతున్నాను దావీదు రాస్తున్నాడు. ఈ రోజు నువ్వు ఆయన పైన ఆధారపడే వ్యక్తిగా కనుక ఉండగలిగితే నువ్వు ఏ సహాయం కొరకు ఆశపడుతున్నావు ఆ సహాయాన్ని దేవుడే పంపిస్తాడు. ఆయనే నీకు సహాయకుడిగా వస్తాడు. యాకోబు జీవితంలో మనం చూసినట్లయితే, మరి తన అన్న ఏశావు యాకోబు మీదికి వస్తా ఉంటే, యాకోబు ఇంకా నా జీవితం అయిపోయింది, మా అన్నయ్య నన్ను ఊరుకోడు అని ఫిక్స్ అయిపోయి ఫిక్స్ అయిపోయి ఎక్కడైనా ఒక అవకాశం దొరుకుతుందేమో అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. మొత్తానికి ప్రయత్నాలన్నీ చేసి అయినను తనకి ధైర్యం చాలక అవన్నీ వ్యర్థం. బహుమానాలు పంపాడు, కుటుంబస్తులను పంపాడు, తనకున్న దాసి దాసీలను పంపాడు. ఇన్ని పంపినా నాకు ఏ ప్రయోజనం లేదని తెలుసుకుని దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తా ఉన్నాడు. దేవుని సహాయం కొరకు కనిపెడతా ఉన్నాడు. మనుషులు సహాయం కొరకు కనిపెడితే తన జీవితంలో తన అన్నను ఏనాడు ఎప్పటికీ రక్షించుకోలేకపోతాడు. కానీ దేవుని సహాయం కొరకు ఒక్కడే ఉండిపోయి దేవుని కొరకు కనిపెడతా ఉన్నాడండి. రాత్రి ఎప్పుడైతే దేవుని కొరకు కనిపెట్టడం ప్రారంభించాడో ఆ రాత్రి జరుగుతున్న అద్భుతం ఏంటంటే దేవుడే ఆయన కొరకు దిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా,
ఈరోజు దేవుని కొరకు నువ్వు కనిపెట్టే వ్యక్తిగా ఉండాలి. దేవుని యొక్క సహాయం కొరకు కనిపెట్టే వ్యక్తిగా ఉంటే నీ జీవితంలో గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. చంపడానికి వచ్చిన అన్నయ్య, నన్ను మోసం చేసిన నా తమ్ముడిని నేను ఊరుకోను అనుకుని ఉగ్ర రూపుడిగా వస్తున్న అన్నయ్య ఏం చేస్తున్నాడంటే, ఆ వాక్య భాగంలో ఆఖరికి వెళ్తే తమ్ముడు మెడ మీద ముద్దు పెట్టుకుంటూ ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
శత్రువుగా వచ్చిన వ్యక్తిని మిత్రుడుగా మార్చివేసిన దేవాది దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా ఉన్నాడు. నువ్వు ఆయన సహాయం కొరకు కనిపెట్టాలి. మనుషుల సహాయం కొరకు కనిపెట్టి, మనుషుల సహాయం కొరకు వేడుకొని నువ్వు నలిగిపోయి ఒకవేళ ఈ రోజు నువ్వు కృంగిపోయిన స్థితిలో ఉన్నావేమో, దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన సహాయం కొరకు నువ్వు కనిపెట్టే వ్యక్తిగా కనుక ఉండగలిగితే ఈరోజు నీకు ఆయన సహాయం అందుతుంది. నువ్వు ఏ స్థితిలో నలిగిపోతున్నావో, ఏ స్థితిని బట్టి కృంగిపోతున్నావో, ఏ స్థితిని బట్టి వేదన చెందుతున్నావో, ఆ స్థితిలో దేవుడు నీకు మార్పునివ్వబోతున్నాడు.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నీకు అర్థమవుతుందని నేను అనుకుంటూ ఉన్నాను. ఈ దినాలు చాలా మంది వ్యర్థమైన సహవాసాలు, సహాయాల కొరకు ఎదురు చూస్తా ఉన్నారు. సహాయం చేయని వారి కొరకు సహాయం చేస్తారు చేస్తారు అని ఎదురు చూసేవారు ఉన్నారు. ఆ ఎదురు చూడటంలో బలహీనమైపోతూ ఉన్నారంటే ఆరోగ్యాలు నాశనం అయిపోతున్నాయంట, ఆరోగ్యాలు క్షీణించిపోతున్నాయంట. ఈరోజు నీ ఆరోగ్యం క్షీణించిపోయేంతగా ఎవరి కొరకో ఎదురు చూసావేమో, ఎవరి కొరకో కనిపెట్టావేమో. కనిపెట్టి కనిపెట్టి ఎదురు చూసి ఎదురు చూసి ఈరోజు నా జీవితమే కోల్పోయాను, ఆరోగ్యమే కోల్పోయాను, అన్ని కోల్పోయాను, ఒకవేళ దిగులు చెందుతున్నావేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన కొరకు నువ్వు కనిపెట్టుకో. దేవుని కొరకు కనిపెట్టుకుంటే నువ్వే దేని కొరకు, ఏ సహాయం కొరకు ఆశపడుతున్నావో ఆ సహాయాన్ని నీ జీవితంలో దేవుడు చేయబోతూ ఉన్నాడని దేవుని వాక్యాన్ని బట్టి తెలియజేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నువ్వు కనిపెట్టే వ్యక్తిగా ఉండాలి. దేని కొరకు కనిపెడుతున్నావు? వ్యర్థ సహాయాల కొరకు కనిపెడుతున్నావు. రెండో విషయాన్ని ఈ దినం మనం ఆలోచన చేద్దాం. అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయము ఐదవ వచనం. అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయము ఐదవ వచనం.
వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు
వాడు వారి యొద్ద ఏమైనను దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను.
దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను.
ఏం చేస్తున్నాడంట? ఏమైనా దొరుకుతుందేమో అని కనిపెడతా ఉన్నాడంట. ఏమైనా దొరుకుతుంది, ఎంతో కొంత దొరుకుతుంది, ఏదో ఒకటి దొరుకుతుంది అని ఆశపడే వ్యక్తులుగా మనం ఉండకూడదు. ఈరోజు చాలా మంది ఇలాంటి స్థితిలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఏదైనా ఇస్తారేమో, ఏదైనా చేస్తారేమో అని ఎదురు చూసే వ్యక్తులుగా ఉంటా ఉన్నారు. ఏదో ఒకటి దొరికే వ్యక్తులుగా, ఏదో ఒకటి దొరుకుతుంది, ఏదో ఒకటి ఇస్తారు, ఏదో ఒకటి మన కార్యం జరుగుతుందని మనము వెతికే వారిగా ఉండకూడదంట. వ్యర్థ సహాయం కొరకు ఎదురు చూడకూడదు, కనిపెట్టకూడదు. ఏమైనా దొరుకుతుంది ఏమో అని కనిపెట్టకూడదు. ఏమైనా దొరుకుతుంది. మనం ఎలాంటి స్థితిలో ఉండవలసిన వారం అంటే ఆయన పైన ఆధారపడి ఆయన ఇచ్చే మేలును పొందుకోవలసిన మనము ఎవరన్నా ఇస్తారేమో అని చూస్తూ ఉన్నారంట. ఎవరో ఒకరు ఏదో ఒకటి ఇస్తాడేమో అని ఆ మెట్టుల మీద ఆ భిక్ష వ్యక్తి కొనే వ్యక్తి ఎదురు చూస్తూ ఉంటాడు. ఈరోజు దేవుడు నిన్ను ఎలాంటి స్థితిలో ఉంచాడంటే ఇచ్చుకునే స్థితిలో ఉంచలేదండి, ఇచ్చే స్థితిలో దేవుడు నిన్ను ఉంచాడు. ఏదైనా దొరుకుతుందని ఆశపడే స్థితిలో నిన్ను ఉంచలేదు, ఏదో ఒకటి ఇచ్చే స్థితిలో నిన్ను ఉంచాడు. ఈరోజు నువ్వు దేని కొరకు కనిపెడుతున్నావు అంటే, చాలా మంది వ్యర్థమైన సహవాసాల కొరకు, సహాయాల కొరకు కనిపెడుతూ ఉన్నారు. రెండు, ఏదైనా ఇస్తారు, ఏదైనా చేస్తారు అని కనిపెడతా ఉన్నారంటే, వీళ్ళు ఏదో చేస్తారు, నాకు ఏదో ఒకటి ఇస్తారు, ఏదో ఒకటి ఇస్తారు, ఏదో ఒకటి ఇస్తారని ఎదురు చూస్తూ కనిపెడతా ఉన్నారంటే, ఈరోజు మనం అలా కనిపెట్టే వారిగా ఉండకూడదు అని దేవుని వాక్యము మనకు తెలియజేస్తాం. చాలా మంది దినాల్లో ఎదుటి వారి కొరకు ఆశపడే వ్యక్తులుగా మార్చబడ్డారు. ఎదుటి వారు ఏదో ఒకటి ఇస్తారని, ఏదో ఒకటి చేస్తారని మనుషులు ఎదుటి వారి కొరకు ఆశపడుతూ ఉన్నారు. మనుషుల సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు, కనిపెడతా ఉన్నారు. మొత్తానికి మర్చిపోయింది ఏంటంటే, మొదట్లో వాక్యం చదివాం చూసారా, ఆ వాక్యాన్ని మర్చిపోతూ ఉన్నారంటే. ఏ వాక్యం? యెహోవా ఆకాశం నుండి నరులను కనుపరు కనిపెడతా ఉన్నాడు, నరుల మీద దేవుని యొక్క దృష్టి ఉంచి ఉన్నాడు. అది మర్చిపోతున్నారంట మనుషులు. దేవుడు మనల్ని చూస్తున్నాడు, దేవుడు మనల్ని కనిపెడతా ఉన్నాడు, మనకు కావలసిన ఈవులన్నీ ఆయన ఇస్తాడు అనేది మర్చిపోయి వ్యర్థ సహాయాల కొరకు ఎదురు చూస్తా ఉన్నారంట. ఎవరైనా ఏదో ఒకటి చేస్తారని మనుషుల కొరకు, మనుషుల వ్యక్తుల వ్యక్తుల కొరకు కనిపెడతా ఉన్నారంటే, ఈ రోజు ఎలా ఉన్నావు సార్ పరిశీలన చేసుకో. దేవుడు నిన్ను కనిపెడతా ఉన్నాడు. వ్యర్థమైన సహా సహాయాల కొరకు ఎదురు చూస్తున్నావేమో, వ్యర్థమైన ఎదురు ఎవరైనా ఇస్తారు అని ఎదుటి వారి కొరకు కనిపెడుతున్నావేమో. నువ్వు ఎలాంటి కనిపెట్టడంలో బిజీ అయిపోయావో నువ్వు ఒకసారి పరిశీలన చేసుకో. మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో చాలా మంది ఎన్నో వాటి కొరకు కనిపెట్టారు. ఎన్ని వేటి వేటి కొరకు కనిపెట్టారు. అన్నీ ఈరోజు చెప్పాలని కాదు, కానీ ఈరోజు దేవుడు ప్రత్యేకంగా మనం మన హృదయంలో ఉంచిన విషయాలు, వ్యర్థ సహాయం కొరకు నువ్వు కనిపెడుతున్నావేమో, ఏమైనా దొరుకుద్దేమో అని కనిపెడుతున్నావేమో మనుషుల దగ్గర. ఈరోజు నువ్వు అలా ఉండకూడదు. నువ్వు దేని కొరకు కనిపెట్టాలి, అసలు దేని కొరకు కనిపెట్టాలి ఈరోజు నువ్వు తెలుసుకోవాలి. మన క్రైస్తవ జీవితానికి ఒకటే ఒకటి ప్రత్యేకమైనది, అది విషయాన్ని నేను మీ ముందుంచి దానిని కనిపెట్టే వారంగా ఉన్నామో లేదో మనం పరిశీలన చేసుకుని మనం ముగింపుకుందాం. పేతురు రాసిన రెండవ పత్రికలోకి వెళ్దామండి ఒకసారి. పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనం.
ఆకాశములు రగులుకొని లయమైపోవునట్టు
ఇవన్నీ వీటి లయమైపోవునని కనుక ఆకాశములు రగులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు, దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను.
రగులు లయమైపోవునట్టు పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోను భక్తితోను ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మనం కనిపెట్టవలసింది ఏంటంట? మనం కనిపెట్టవలసింది ఏంటి అంటే దేవుని రాకడ కొరకు మనం కనిపెట్టాలంటే ఎప్పుడు దేవుడు వస్తాడో, ఎప్పుడు మనం ఎత్తబడతామో దాని కొరకు కనిపెట్టాలంటే.
భక్తితో
చాలా మంది నిన్న మా అన్నయ్య గారు ఒంట్లో పోకపోతే హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్లో డాక్టర్ గారు లేరు. ఆ స్త్రీ ఉంది, రా రాయించుకుంది రిసెప్షనిస్ట్, రాసుకుని డాక్టర్ గారు వస్తారు, కూర్చోను. డాక్టర్ గారు వస్తారు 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 అని గంట సేపు మేము ఆయన కొరకు కనిపెడతాను. అంతకన్నా ముందు టెస్ట్ టెస్ట్ రాశారు. ఆ టెస్ట్ చేయించుకున్న తర్వాత రిపోర్ట్స్ కొరకు గంట గంటన్నర కనిపెడతా ఉన్నాం. మనం వాటి కొరకు వీటి కొరకు కనిపెట్టే వారిగానే ఉంటున్నాం తప్ప మనం కనిపెట్టవలసింది ఏంటంటే
దేవుని రాకడ.
దేవుని రాకడ కొరకు మనం కనిపెట్టే వారిగా ఉండాలి. దేవుడు ఎప్పుడు వస్తాడు, అప్పుడు నేను ఎత్తబడేవాడిగా ఉండాలి అని దేవుని రాకడ కొరకు కనిపెట్టాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు రాకడలో ఎత్తబడాలంటే మనల్ని ఏముండాలి అంటే అక్కడ కింద రాశాడు చూడండి ఒక్కసారి. ఏమని రాశాడంటే మీరు ఆ
అయినను పరిశుద్ధమైన ప్రవర్తనతోను
పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ జాగ్రత్తగా ఉండాలంట.
భక్తితోను ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను.
పరిశుద్ధమైన ప్రవర్తన ఉండాలి, భక్తి జీవితాన్ని కనపరచాలి. ఈ రెండు నువ్వు అనుసరిస్తూ నువ్వు దేవుని కొరకు కనిపెడతా ఉంటే, దేవుని రాకడ కొరకు కనిపెడతా ఉంటే, ఆయన రాకడ వచ్చినప్పుడు నువ్వు ఎత్తబడతావు, నీ జీవితం ధన్యమవుతుంది. క్రైస్తవ జీవితంలో వచ్చిన నీవు నీ పరమార్థం ఏంటి అంటే నిత్యరాజ్యానికి వెళ్ళాలి. నిత్యరాజ్యానికి వెళ్ళాలి అంటే ఎప్పుడు వెళ్తావు? ఇప్పుడు వెళ్తావా, రేపు వెళ్తావా అంటే దానికి ఒక రోజు ఉంది. ఆ రోజే దేవుడు రాకడానికి పిలువబడతా ఉంది. ఆ రాకడ ఎప్పుడు వస్తుంది అని దాని కొరకు నువ్వు కనిపెట్టే వ్యక్తిగా ఉండాలి. ఎప్పుడు వస్తుంది దేవుడు రాకడ, ఎప్పుడు వస్తుంది, నేను ఎత్తబడాలి, ఎత్తబడాలి, ఎత్తబడాలని ఆయన రాకడ కొరకు కనిపెట్టే వ్యక్తిగా నువ్వు ఉండాలి.
ఆమేన్.
ఇది మర్చిపోయి ఎదుటి వారు సహాయం చేస్తారేమో, వ్యర్థమైన సహా సహాయాల కొరకు ఎదురు చూస్తున్నాము, లేదా ఎవరైనా ఏమైనా ఇస్తారేమో, వీరి దగ్గర ఏదో దొరుకుద్దేమో అని మనుషుల వరకు ఎదురు చూస్తున్నాము.
ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తన గ్రంథంలో లేఖన భాగంలో మనం చదివినట్లుగా ముప్పై తొమ్మిదో అధ్యాయం, మనిషి చాలా సంపాదించుకునే విషయంలో ఉండిపోయాడంట. ఆరో వచనం చదువుదాం.
మనుషులు వట్టి నీడ వంటి వారై
మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడతారు.
వారు తొందరపడుట
నీడ ఎలాగైతే తిరుగులాడుతుందో, ఎటు ఎండ వస్తే ఇటువైపు, ఇటు ఎండ వస్తే అటువైపు, నీడ ఎలాగైతే తిరుగులాడుతుందో మనిషి అలా తిరుగుతా ఉన్నాడు.
వారు తొ-
వారు తొందర పడతా ఉన్నారు, అది గాలికే కదా.
ఆ, వారి
వారు ధనము కూర్చుకొందురు కానీ అది ఎవనికి చేజిక్కునో వానికి తెలియదు అని రాస్తున్నాడు. అంటే మనిషి దేని కొరకు తన జీవితం అంటే పరుగులు ధనాన్ని సంపాదించుకోవాలి, ఎలాగైనా సంపాదించుకోవాలి, ఎలాగైనా కూర్చుకోవాలని ధనం కొరకు కనిపెట్టేవారు ఉన్నారు, ఆస్తుల కొరకు కనిపెట్టేవారు ఉన్నారు. ఇదిగో వాళ్ళు చచ్చిపోతే ఆ ఆస్తి వస్తుంది, వీరి తలంతరం ఇది వస్తుంది అది వస్తుంది అని వాటి కొరకు కనిపెట్టుకుని మనిషి జీవితం వ్యర్థం చేసుకున్నారు. మనిషి దేని కొరకు కనిపెట్టాలంటే దేవుడు రాకడ వస్తుంది, అది కనిపెట్టాలి. దాన్ని మర్చిపోయి ఇహలోకపరమైన వాటి కొరకు కనిపెట్టుకుంటూ వారి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. అంతేకాదు, ఒకటే చెప్పాడు, వారి కన్నులు క్షీణించిపోయాయి. వారి కన్నులు క్షీణించిపోయి అనారోగ్యం వచ్చింది, కళ్ళు చూడటానికి కళ్ళు తెరవలేకపోతున్నారు. వారి కన్నులు క్షీణించిపోయేంత వరకు కనిపెడతానే ఉన్నారంటే
హల్లెలూయా.
దేవుడు రాకడొచ్చేటప్పటికి వారి కళ్ళు మూతపడిపోతూ ఉన్నాయి. దేవుని రాకడ చూడలేని స్థితిలోకి వెళ్ళిపోయారు, విడవబడుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు నువ్వు విడవబడే వ్యక్తిగా ఉంటావా, ఎత్తబడే వ్యక్తిగా ఉంటావా? విడవబడే వ్యక్తి అయితే ఈ లోకంలో వాటి కొరకు నువ్వు కనిపెట్టు, ఈ లోకంలో ఉండే వాటి కొరకు, సంపద కొరకు, వేటి వేటి కొరకు నువ్వు కనిపెట్టు. సంపద కొరకు కనిపెట్టి సంపదను ఎలా చేయాలి, ఎలా డబ్బు కూర్చుకోవాలని డబ్బు కొరకు ఆశపడిన వారు కరోనా సమయంలో అనేకులు హతమార్చబడ్డారు, అనేకులు చనిపోయారు. ఆ డబ్బు ఎవరికి చేజిక్కిందో కూడా తెలియదు. ఈరోజు నీ జీవితం ఎలా ఉందో ఒకసారి పరిశీలన చేసుకో. ధనాన్ని సంపాదించుకోవడానికి ఒకవేళ నువ్వు మార్గాలు ఎలా ఉంటాయని కనిపెడుతున్నావేమో, వేటి వేటి కొరకు నువ్వు కనిపెడుతున్నావేమో, మనుషుల సహాయం కొరకు కనిపెడుతున్నావేమో, ఎవరైనా ఏదైనా ఇస్తారేమో అని కనిపెడుతున్నావేమో. ఆ భిక్షగాడు అయ్యా ఏదో ఇస్తారు, వీళ్ళు ఏదో ఇస్తారని పేతురు యోహానుల వరకు తేరు చూసి కనిపెడుతున్నాడంటే మామూలుగా కనిపెట్టట్లేదు, తేరు చూస్తున్నాడు, ఏదో ఇస్తారు, ఏదో ఇస్తారు, ఘనమైతే ఇస్తారని. ఈరోజు నువ్వు కూడా ఎవరు ఏది ఇస్తారు, ఎవరు ఏదో చేస్తారు వారి కొరకు కనిపెడుతున్నావేమో. ఈరోజు దేవుని కొరకు కనిపెట్టేవారు దేవుని రాకడ కొరకు కనిపెట్టే వారుగా ఉండాలి. ఎప్పుడైతే దేవుని కొరకు, దేవుని రాకడ కొరకు కనిపెడతామో మనం దేవుని రాకడలో ఎత్తబడతామో, నిత్య జీవంలో వారసులుగా ఉంటాం. ఈరోజు ఒక నిర్ణయం నీదే, నువ్వు దేని కొరకు కనిపెడతావు? ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు ప్రార్థనలోకి వెళ్దాం. నువ్వు దేని కొరకు కనిపెట్టే వ్యక్తిగా ఉన్నావు? వేటి కొరకు కనిపెట్టే వ్యక్తిగా ఉన్నావు? ఈరోజు నువ్వు పరిశీలన చేసుకో. వేటిని కనిపెడుతున్నావు, వేటిని కనిపెట్టబోతూ ఉన్నావు? ఈరోజు ఒక నిర్ణయంలోకి వస్తావా? ధనాన్ని కొరకు కనిపెడుతున్నావేమో, ఆస్తులు సంపాదించుకోవడం కొరకు ఆరాటపడుతున్నావేమో, వ్యర్థమైన సహాయం కొరకు ఎదురు చూస్తున్నావేమో, కనిపెడుతున్నావేమో, ఏదైనా దొరుకుద్దని కనిపెడుతున్నావేమో. ఈరోజు నువ్వు దేవుని రాకడ కొరకు నువ్వు కనిపెట్టాలి. ఆయన రాజ్యం కొరకు నువ్వు కనిపెట్టాలి. దేవుని కొరకు, దేవుని సహాయం కొరకు నువ్వు కనిపెట్టాలి. ఆయన కొరకు నువ్వు కనిపెట్టే వ్యక్తిగా ఉంటే నీ జీవితంలో ఉన్నతమైన ఆశీర్వాదాలు, మేలులు పొందుకుంటావు. అటువంటి కృపచేత మనం అందరం నింపబడుతూ కాక.